అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ దగ్గరకు వస్తుంది కాబట్టి ముందుగా ఈసారి ఎటువంటి నోములు నోముకుంటున్నారు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి సంక్రాంతి పండుగ జనవరి పద్నాలుగు మంగళవారం రోజు వస్తుంది. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం పసుపుకు సంబంధించినవి, రకరకాల వత్తులకి సంబంధించినవి మరియు గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. ఈసారి నోముకోవాల్సిన ముప్పై రకాల నోముల గురించి తెలుసుకుందాం. శ్రీ గౌరీ నోము, పంచాక్షరి నోము, మంగళ గౌరీ నోము, హనుమాన్ చాలీసా బుక్స్ నోము, నవదుర్గా నోము, గంగమ్మ గౌరమ్మ నోము, గౌరమ్మ ప్లేట్ల నోము, పోచమ్మ దొంతుల నోము, పసుపు తోట చెరుకు తోట నోము, మూసివాయనం నోము, పోచమ్మ జల్లట్ల నోము, బంగారు బిందె వెండి బిందె నోము, శ్రీదేవి భూదేవి నోము, గుడి నిండా ముత్యాలు గుడి లోపల దీపాల నోము, త్రిమూర్తుల నోము, సౌభాగ్య లక్ష్మీ నోము, త్రిదేవతల నోము, పసుపు కొమ్ముల నోము, పందిట్లో పచ్చి పసుపు ముంగిట్లో ముద్ద పసుపు నోము, పసుపులో పార్వతి చక్కెరలో శంకరుడు, పసుపు గిన్నెల నోము, పాడ్యమి వత్తుల నోము, రుద్రవత్తుల నోము, నూట ఎనిమిది పువ్వు వత్తుల నోము, పుష్కరిణి వత్తుల నోము, జిల్లేడు వత్తుల నోము, గోపురం వత్తుల నోము, కలియుగ వైకుంఠం నోము, గ్రహణాల గౌరీ నోము. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.